ఐపీఎల్ 2025 క్వాలిఫయర్ 2 మ్యాచ్లో చాహల్ సూర్యకుమార్ యాదవ్ వికెట్ తీయడంతో ఆయన రూమర్డ్ గ‌ర్ల్‌ఫ్రెండ్ మహ్వాశ్ ఆనందంతో ఎగిరి గంతేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఐపీఎల్ 2025లో ఆదివారం పంజాబ్ కింగ్స్, ముంబయి ఇండియన్స్ మ్యాచ్ థ్రిల్ను అందించింది. ఈ క్వాలిఫయర్ 2లో గెలిచిన పంజాబ్ ఫైనల్లో అడుగుపెట్టింది. అయితే ఈ మ్యాచ్లో Mumbai Indians dangerous batter Suryakumar Yadav wicket spinner చాహల్కు దక్కింది. ఆ వికెట్ పడ్డాక Chahal gossip girlfriend Mahwash, Punjab co owner Preity Zinta reaction వైరల్గా మారింది. ఇంటర్నెట్ సెన్సేషన్, నటి ఆర్జే మహ్వాశ్ ప్రస్తుతం జరుగుతున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్లో పంజాబ్ కింగ్స్కు సపోర్ట్ చేస్తోంది. ఆ టీంలో ఉన్న స్పిన్నర్ చాహల్తో ఆమె రిలేషన్ షిప్లోనే ఉన్నారనే రూమర్స్ బలంగా వినిపిస్తున్నాయి. ముంబయి ఇండియన్స్తో పంజాబ్ కింగ్స్ క్వాలిఫయర్ 2 మ్యాచ్కు కూడా మహ్వాశ్ అటెండ్ అయింది. మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ వికెట్ చాహల్ తీయడంతో మహ్వాశ్ ఆనందంతో ఉప్పొంగింది. స్టాండ్స్లో తన స్నేహితురాలితో కూర్చున్న ఆర్జే మహ్వాశ్. సూర్య వికెట్ చాహల్ తీయగానే సీటు నుంచి లేచి ఎగిరి గంతులేసింది. తెల్లని టాప్, shorts ధరించిన ఆమె కేకలు వేస్తూ చేతులు ఊపింది. అదే వీడియో క్లిప్లో ప్రీతి జింటా చప్పట్లు కొడుతూ, నవ్వుతూ కనిపించింది. ఆమె తెలుపు, ఎరుపు రంగు దుస్తులు ధరించింది. ఇప్పుడీ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆర్జే మహ్వాశ్ తరచుగా పీబీకేఎస్ ఆడే మ్యాచ్ల్లో కనిపిస్తోంది. ఇటీవల చాహల్ జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడినప్పుడు ఆమె ముల్లాన్పూర్లో పంజాబ్ కోసం చీర్ చేసింది. ఇక పంజాబ్ కింగ్స్ ఓటమి పాలైనప్పుడు అనేక వీడియోలు, ఫొటోల్లో ఆర్జే మహ్వాశ్ బాధగా కనిపించింది. ఇటీవల ఆమె ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి వైరల్గా మారింది. ఎవరిపట్ల తప్పుగా ప్రవర్తించలేదని మీకు మీరు తెలుసుకోవడం ముఖ్యం. విలువలతో జీవించాలి. ఇతరులు ఏమన్నా పట్టించుకోవద్దు అని అందులో పేర్కొంది. మహ్వాశ్, చాహల్ 2024లో మొదటిసారి కలిసి కనిపించారు. ఆ సమయంలో అతను ఇంకా ధనశ్రీ వర్మ నుంచి విడాకులు తీసుకోలేదు. ఆమె అతనితో డేటింగ్ చేస్తుందని గాసిప్స్ వచ్చాయి. కానీ మహ్వాశ్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో దీన్ని ఖండించింది. ఈ ఏడాది మార్చిలో చాహల్ విడాకులు తీసున్న తర్వాత ప్రస్తుత ఐపీఎల్ సమయంలో మహ్వాష్తో కలిపి చాలా సార్లు కనిపించాడు. మహ్వాశ్ మే 7న అమెజాన్ ఎంఎక్స్ ప్లేయర్లో ప్రీమియర్ అయిన ప్యార్ పైసా ప్రాఫిట్ సీజన్ 1లో యాక్ట్ చేసింది. చివరగా, చాహల్ యొక్క విజయం మరియు మహ్వాశ్, ప్రీతి జింటా రియాక్షన్లు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఈ ఘటన ఐపీఎల్కు మరింత ఉత్కంఠను జోడించింది.